ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో స్మూత్గా ఉండే నేతి బొబ్బట్లు చేస్తున్నాను. సింపుల్గా మీరు కూడా నచ్చిలా అంటే ట్రై చేయండి. గిన్నెలోని గ్లాస్ పప్పు తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కున్నాక ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఒక తెపాల్లోనే ఒక గ్లాస్ పప్పుకి గ్లాస్ వాటర్ వేసుకొని మనం ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు. ఇలా మెత్తగా అయిన తర్వాత నీళ్ళు కూడా ఇంకిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మనం పప్పుని ఆరబెట్టుకోవాలి. ఇలా ఫ్యాన్ దగ్గర కొద్దిసేపు ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా బెల్లం, సరిపడినంత బెల్లం తీసుకోవాలి. ఇలా ఒక గిన్నె తీసుకొని మనం సరిపడినంత మైదా తీసుకొని సరిపడినంత మైదా తీసుకున్నాక అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. బాగా ఇలా నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల పిండి అన్నది స్మూత్గా వస్తుందండి, పొరల పొరలుగా వస్తాయి బొబ్బట్లు చేసినప్పుడు. ఇలా బాగా మనం చేత్తో బాగా కలుపుకున్నాక పిండికి నెయ్యిని బాగా పట్టించిన తర్వాత ఇలా తక్కువ తక్కువ వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలా చేసుకోవాలి. స్మూత్గా, గట్టిగా ఉండకూడదు, ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మళ్ళీ దానిపైన రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మనం ఉరుసుట్లు ఇలా చేసుకొని మనం పది నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. పిండి ఎంత బాగా నానితే అంత బాగుంటాయండి. ఇలా నేను అరగంట సేపు వదిలేసానండి నెయ్యి అప్లై చేసి. తర్వాత శనగపప్పు ఆరిపోయిన తర్వాత నేను ఇలా శనగపప్పు లేకుండా మిక్సీ పట్టుకున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని బెల్లం వేసుకొని చిన్న గ్లాసుని గ్లాసుడు వాటర్ వేసుకున్నాను. చిన్న గ్లాసుని ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుంది. ఈ పాకం వచ్చే వరకు బెల్లాన్ని బాగా మనం మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే బెల్లం మనకి పాకం అనేది వస్తుంది. నార్మల్గానే మనం కూరగిల్లు ఎందులోనే చెక్ చేసుకుంటే సరిపోతుందండి తీగ పాకం. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బెల్లము శనగపప్పు బాగా దగ్గరికి ఉండలు అయ్యే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. బాగా మొత్తం అంతా ఇది మిక్స్ చేసుకునేటప్పటికి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మనం మిక్స్ చేసుకోవాలి, మాడిపోకూడదండి. ఇలా మనం కలుపుకుంటే దగ్గరికి అయిపోతూ ఉంటుంది ఫైవ్ మినిట్స్లోనే. చూడండి ఎంత బాగా దగ్గరికి అయిపోయిందో. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లార్చుకున్న తర్వాత ఒక స్పూన్ ఎలైచీ పౌడర్ వేసుకొని మళ్ళీ బాగా మనం చేత్తో కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా మనం మొత్తం అంతా చేత్తో కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న పూర్ణాలలాగా మనం ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత చేసుకొని ఉండలన్నీ తయారు చేసుకోవాలి.
నేను మొత్తం అన్నీ తయారు చేసుకున్నానండి ఒకసారి. ఈ చపాతీ పిండి కలిపింది ఉంది కదా, అది మనం కొద్దిగా తీసుకొని ఇలా మనం ఆయిల్ కవర్ తీసుకొని చిన్నది, అందులో మనం చేసుకున్న పూర్ణం పెట్టుకొని మనం పైన ఉన్న ఎగస్ట్రా పిండిని తీసేయాలి. మనం ఇలా ఉరుసుట్లు ఇలా చేసిన తర్వాత పైన ఉన్న ఎగస్ట్రా పిండిని తీసేయాలి. ఇలా తీసేసి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా మన చేత్తోని ఇలా మనం చపాతీలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. పలచగానే ఒత్తుకోవాలండి, లావుగా అవసరం లేదు. పలచగా అయితేనే బాగా పొంగుతూ వస్తాయి. ప్యాన్ తీసుకొని వేడయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం చేసిన బొబ్బట్టుని అందు మీద వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని రెండో పక్క కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో ఎట్టి కాల్చుకోవాలండి. స్పీడ్గా ఎట్టి కాలిస్తే మైదా పిండి అన్నది పచ్చిగా ఉండిపోతుంది, పొంగవండి. చూడండి, ఇలా రెండు పక్కల నెయ్యి అప్లై చేసిన తర్వాత ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఇలా మనం అన్నోట్లని తయారు చేసుకోవడమే. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చిందాయో. అలా అన్నోట్లు చేసుకున్నాక ఇలా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చిలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.